కాదు కాదు, మా ఆయన కోసం కాదు.
నేర్చుకొని మరి రేపు పొద్దున్న వండి పెట్టాలా ఆయనకి?
కాదు కాదు, మా ఆయన కోసం అయితే కాదు.
పెట్టద్దా? నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తాండ్ర అంటే మామిడి తాండ్ర ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టమండి. నాకు ఏదైనా ఇష్టమైనవి దివ్య కానీ నవ్య కానీ అలా తెస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇగోండి సూపర్ సూపర్ అన్నాడండి వీడియో తీయకముందు పినిహాసు. తీసాక చెప్పరా అంటే ఇంకేం చెప్పట్లేదండి, వీడియో తీస్తున్నానని తెలిసిపోయి సూపర్ సూపర్ అంటాడండి రెండేళ్ళు పెట్టి. ఎంత బతిలైనా చూడండి ఎలా నవ్వుతున్నాడో, ముసి ముసి నవ్వులు. అటు చెప్పట్లేదు అసలు, సూపర్ అని చెప్పరా అని అడుగుతున్నాను నేను, చెప్పట్లేదు, నవ్వుతున్నాడు. నానేమో ఫ్రూట్ తెచ్చాడండి, అనస్ పనసకాయ తెచ్చాడు. అలా ఆవిడ చెక్కుకొని తిందనేసి చెక్కేస్తున్నాడు అనమాట. మళ్ళీ అక్కడ పెట్టేస్తావు, చెక్కకుండా ఇంకా అలా వదిలేస్తావు, ఎండబెట్టేస్తావు అని చెప్పి తిట్టుకుంటా ఇంకా చెక్కుతున్నారు. నేను వీడియో తీస్తుంటే స్వాతి ఎందుకమ్మా తీస్తున్నావు వీడియో, ఏదో మనం ఏదో పని చేయించేసుకుంటాం అనుకుంటారు అని అంటుంది. నీ వల్లే నేను పని మానేసాను, లేకపోతే మా అమ్మకి బోల్డ్ పని చేసి ఇవ్వండి అని చెప్తున్నాడండి.
నీ వల్ల నేను సగం చేయడం మానేసాను, చెప్తాను కదా.
పిన్నిలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరూ ఇంట్లో ఉంటేనండి, ఇంట్లో ఉండే చిన్నపిల్లలకి చాలా నేర్పుగా ఎవరైతే బాగా చేసి పెడతారో వాళ్ళని బాగా నేర్పుగా అడుగుతారండి. అయితే జైనా ఏమో ఈ మధ్య బాగా నవ్యమ్మని కాకా పడుతుంది కేకులని. ఇంకా వాళ్ళ అమ్మ ఏమో చేసేస్తుంది అనమాట. ఇక గుడ్లు తెచ్చిందండి, బెల్లము, తర్వాత గోధుమ పిండితో కేక్ రెడీ చేస్తుంది.
చిన్న నేను చెప్తాను చూడు.
క్యా కర్తా హై सब लोग क्या करता है इधर? हाँ? क्या करता है?
చిన్నోడు స్నాక్స్ ఏం ఉండట్లేదు అన్నది.
हाँ। क्या क्या ఏంటి బర్త్డే?
బర్త్డే బర్త్డే
ఎవరిది బర్త్డే?
పడిపోద్ది.
అమ్మా స్నాక్స్కి ఏం లేదని ఇంక అత్తమాన రోజు కేకులు చేసేస్తుంటారా?
రోజు కాదు,
మొన్న ఏం చేస్తారు రాగి కేక్, ఇవాళ ఏం కేక్ ఏంటి? ఇటు చూడు చెప్పరా.
ఈరోజు వేయలేదు. Birthday day day.
ఎవరిదే బర్త్డే? కేక్ చేస్తే బర్త్డేనా? పిల్లలకి మటుకు ఫుల్ ఆనందం అండి. వాళ్ళ అమ్మ నవ్యం చేసి పెడతానంటే చాలా ఎంజాయ్గా తింటున్నారు. గోధుమ పిండితో చేసింది, చాలా బాగుంది. బెల్లము, గోధుమ పిండి, కోడిగుడ్లు, తర్వాత చాక్లెట్స్ ఉంటాయి కదండి, అవి కరగబెట్టి వేసింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అలాగా చేసింది. గోధుమ పిండితో బాగానే ఉంది. నేను ఎప్పుడు మైదా పిండితోనే చేస్తాను. ఈ కేక్ గిన్నె అండి ఇంచుమించు 28 సంవత్సరాలు అయింది. మా పిల్లలు చిన్నప్పుడు కొన్నా నా కేక్ గిన్నె. పండగకి ఎక్కువ చేసేదాన్ని అండి కేకులు, అంటే క్రిస్మస్.
మా ఆయన కోసం కాదు. కాదు కాదు, మా ఆయన కోసం కాదు.
నేర్చుకొని మరి రేపు పొద్దున్న వండి పెట్టాలా ఆయనకి?
కాదు కాదు, మా ఆయన కోసం అయితే కాదమ్మా, పిల్లలకు ఉపయోగపడుతుంది అని హెల్దీ హెల్దీ ట్రై చేస్తున్నాను అంతే.
పెట్టద్దా?
ఆదివారం అంట పిజ్జా చేస్తారండి, పిజ్జా.
పిజ్జా చేస్తావా? ఎలా ఉందో చెప్పు.
అది హోంవర్క్ లేకపోతే లెటర్స్ తెలియలేదు.
బాగుంది. లెటర్సే నువ్వే తప్పు చేస్తావు.
చిన్నోడు మనం Sunday pizza.
ఎలా ఉంది?
నువ్వు చేసి కేక్ లాగే ఉంది, చిన్నప్పుడు చేసేది.
చెయ్యండి.
చిన్న తింటాను.
ఆవిడ చూడు ఏమంటుందో, ఏడు బాగా పుట్టినరోజు కంటే కేక్ చేసేయాలంట.
మా చిన్న తినడానికి కాదు. ఇప్పుడు అవదు, అది చల్లారితేనే. చిన్నది చిన్న.
చిన్నదంటే ఎట్టే అమ్మా, కంగారు వచ్చేసింది దానికి.
అమ్మా
లేదు.
కాలిపో చిన్నోడు.
నవ్యాకి ఇలా వెరైటీ వెరైటీ వంటలు చేయడం అంటే ఇష్టం అండి. అది గమనించి మా జైనా మటుకు నవ్యానే అడుగుతుంది వెళ్ళి, అమ్మ అది చెయ్యమ్మా, అమ్మ ఇది చెయ్యమ్మా అని. ఇంకా అది కూడా తయారు చేస్తుంటుంది అన్నమాట. ఈ గిన్నె చెప్పాను కదండి, 28 సంవత్సరాలు అయిందండి కూడా ఇక్కడ పోయింది. మార్చేయమంటారు కానీ పిల్లలు వాడిన గిన్నె వచ్చినట్టు మళ్ళీ కొత్త గిన్నె అంత ఇదిగా రాదని నేనే మార్చలేదండి, ఇంకా అలా వదిలేసాను. చాలా బాగా వచ్చింది కేక్ అయితే మటుకు గోధుమ పిండితో. నేను ఎప్పుడు మైదా పిండితో చేసేదాన్ని. అప్పుడు ఇంతలాగా టెక్నాలజీ ఎక్కడదండి, యూట్యూబ్లు గట్టా లేవు కదా చూసి చేయడానికైనా. అప్పుడు మైదా పిండి, కోడిగుడ్లు, నూనె, పంచదార వేసి చేసేవాళ్ళం. ఇవి కూడా నొక్కితే చాలా స్మూత్గా వచ్చింది. అయితే అంకుల్ గారిని అడిగాను ఎలా ఉందో చెప్పంటే, ఆయన చూడండి ఎంత వెరైటీగా చెప్తున్నారో.
బాగుంది బాగుంది.
నువ్వు కూడా చెప్పా.
எல்லாரும் வாங்க.
ఏంటి? చెప్పు చెప్పు.
எல்லாரும் வாங்க. கேக்கு சாப்பாடு.
<laughs>
கேக்கு சாப்பாடு நல்லா இருக்கா?
ఎలా ఉంది స్వాతి?
ఇది కాదమ్మా, ఇది కావాలి. తినేసాక.
మా అమ్మకంటే బాగా చేసింది ఫ్రెండ్స్.
ఏ కాదు ఫ్రెండ్స్, మా అమ్మే కాదు.
కాదు, అమ్మకంటే
మా అమ్మమ్మ ఎక్కువ నూనె వేసేది.
అసలు నేను ఎప్పుడు చేశానమ్మా నీకు నూనెసి? నువ్వు పుట్టాక చేయలేదు, నేను కేక్ మానేశాను.
పుట్టినరోజు గులాబ్ జామ్ చేసే నా కొడుకు పుట్టినరోజు.
నాకన్నా బాగా చేసేసారంటే చెప్పండి అమ్మా.
ఏం కాదు, ఏం లేదు. నాకు నీ కేక్.
எல்லாரும் வாங்க.
ఇందాక బాక్స్లో స్నాక్స్ అని చెప్పేసి ఇంకా దివ్య అవన్నీ ముక్కలు కోసి ఆ బాక్స్లో పెడుతుందండి. మరుసటి రోజు మా మరిది గారు వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వస్తే బజ్జీలు తెచ్చారు అంకుల్ గారు.
నయం వచ్చింది.
తెగ నవ్వుతున్నాడు. పూజ అక్కేది?
ఇదిగో. ఆడే నన్ను ఒక ఆయన చూసుకుంటాడే.
క్యాండీ బాబు అండి ఆట ఆడుతున్నాడండి. పప్పు కూర ఏళ్ళెట్టి చూపించి కితకితలాడతాం కదా, ఆ ఆట ఆడుతున్నాడు వాళ్ళ తాతతోటి. కొత్తగా నేర్చుకున్నాడండి ఈ మధ్య ఆ ఆట. ఇంకా బజ్జీలు తినేసి కొంచెం టీ అది తాగి కూర్చొని కాసేపు మాట్లాడి, మా తోటికోళ్ళకి కొంచెం ఒంట్లో బాగోలేదని కొంచెం భయపడుతుంది అనమాట. సరే భయపడొద్దులే ఏమవదు అని చెప్పేసి అంటే, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటికి రెండు ఎలాగా చెప్తారు కదండి, ఒకే డాక్టర్ దగ్గర కాకుండా ఒక ఇద్దరి దగ్గరైనా చూపించుకోవాలా. ఇంకా అలాగే చెప్పాను నేను, పర్లేదులే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే అని చెప్పాను. ఇంకోటి క్యాండీ బాబు చూడండి రాగానే వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి ఎలా పారిపోతాడో. ఒకవేళ ముందు పినిహాస్ వచ్చేసి ఎక్కేస్తాడేమో అని ముందు క్యాండీ బాబు వెళ్ళిపోతాడండి. ఒకరికొకరు పోటీ అన్నమాట. అందుకని బాగా అల్లరి చేస్తున్నారని పగలంతా ఏం చేస్తున్నామంటే ఇంక పినిహాస్ని వాళ్ళ నాన్నమ్మ దగ్గర పంపించేస్తున్నాము. ఇంకా క్యాండీ బాబు ఏమో ఒకడే ఆడుతున్నాడు. ఇంట్లో ఉంటే మటుకు చాలా అల్లరి చేసి తెగ కొట్టేసుకొని కరిసేసుకుంటున్నారండి. ఈ మధ్య కొరకడం ఒకటి నేర్చాడు క్యాండీ బాబు. వాళ్ళ నాన్న వెళ్ళిపోతున్నాడని చూడండి ఎలాగ ఎడుతున్నాడో పినియాసు. ఇంకా మా తోటికోళ్ళు కూర్చొని మాట్లాడి ఇంకా వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు. అదే చెప్పానండి, ఏం భయపడొద్దులే మళ్ళీ వేరే డాక్టర్కి చూపిందామనేసి. ఇంక వైజాగ్లో ఒక ఆవిడ ఉందండి, ఇంతకు ముందు ఒకసారి వెళ్ళినప్పుడు ఆవిడ చాలా జెన్యున్గా చెప్పింది. అందుకని ఇంక అక్కడికే వెళ్దాంలే ఒకసారి చూపిద్దాంలే అని చెప్పేసి చెప్పాను. కొంచెం ఎలా అన్నా భయం ఉంటుందిలేండి, చిన్న చిన్న ఆపరేషన్లు అన్నా సరే భయం వేస్తుంది కదా. ఇంకా తనేమో బాగా కొంచెం షుగర్ ఉంది, చిన్న వయసులోనే షుగర్ రావడం వల్ల కొంచెం భయపడుతుంది అన్నమాట. ఎవరికన్నా భయం వేస్తుందండి, కానీ ఏం చేయగలం, ఇంక ప్రతిదీ మనం దేవుడి మీద భారం వేసుకొని ముందుకు సాగడమే. గ్యాస్ బాబుని రా అనగానే చేతులు చాపేసి బాయ్ చెప్పేస్తున్నాడండి, వెళ్ళిపోతాడంట వాళ్ళ ఇంటికి. ఇంకా ఆడు చూడండి ఎంత హుషారుగా ఉన్నాడో, వెళ్ళిపోదాం అనేసి తీసుకెళ్ళిపోతాడు. బాగా తిరగడం అలవాటు అయిపోయింది ఆడికి బాగానే.
సేమ్ నీకులాగే బాధపడ్డాను. ఇప్పటికే ఇద్దరు మీద మా అత్తకి మా మామగారికి నెలకి ఒక ఖచ్చితంగా 2-3 సార్లు హాస్పిటల్ తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడే వాళ్ళిద్దరే పాపం మా మీద ఇది అయిపోతున్నారు. నేను కూడా భారం అయిపోయాను అనిపించింది.
వర్షం వచ్చేలా ఉందంట, బయలుదేరినాక.
సరే ఉండే, బాయ్.
బాయ్ పిన్ని.
అమ్మో, బాయ్ చెప్పారు.
బాయ్.
బాయ్ పెద్దమ్మ.
వెళ్తున్నాను, వచ్చేస్తున్నాను.
ఆన్ డ్యూటీకి వెళ్ళి ఉంటాడు నైట్.
పోలే.
దేబెట్టండి అయితే.
వాళ్ళ నానమ్మ దగ్గర తీసుకెళ్తుంది, వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు ఉదయమే.
చేస్తాడంటే పాపం వాడు. బాయ్ రా.
బాయ్ చెప్పు. బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
ఎవరికైనా బాగాలేనప్పుడు మనం చేసేది ఏమీ ఉండదండి, అంతా డాక్టర్లే చేస్తారు. కాకపోతే మనం కొంచెం వాళ్ళకి ధైర్యం చెప్పేసి ఏమవదనేసి కొంచెం అనుదన్నుగా పక్కన నిలబడితే వాళ్ళకి కొంచెం బలం వస్తుంది అనమాట. అదే ఎక్కువగా నేనైతే అలా చేస్తుంటాను. ఎవరికైనా బాగోలేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పడం, ఏమవదు నేను ఉంటానులే భయపడొద్దు అని నేను ఇంత చెప్తుంటానండి. ఉండేదాన్ని కూడా నాకు ఊపిరితిత్తుల ప్రాబ్లం రాకముందు అయితే అలాగే ఎవరు హాస్పిటల్లో ఉన్నా సరే వాళ్ళు పేరెంట్స్ దగ్గర లేకపోయినా, లేదంటే వాళ్ళు దూరంగా ఉండి వచ్చేదాకా కొంచెం టైం పట్టినా ఒక రాత్రి 2 రాత్రులు అలాగే వాళ్ళతో పాటు నేను ఉండేదాన్ని. కాకపోతే ఇప్పుడు మరి నాకు కొంచెం బాగోపోవడం వల్ల, నేను సిక్ అవ్వడం వల్ల ఇంకా నేను చేయలేకపోతున్నాను అనుకోండి. కాకపోతే వెళ్తాను ఏదోలాగా ఓపిక చేసుకొని వెళ్ళి ఆ ఆపరేషన్ అయ్యేదాకానో, లేకపోతే మొత్తం వాళ్ళ వార్డులో నుంచి బయటకు వచ్చి, అంటే ఐసీలో నుంచి బయటకు వచ్చేదాకన్నా ఉంటాను. ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పి వస్తాను. ఇంకా అలా ఉంటుందండి. ఇంకా ఆ టైంలోనే ఏదైనా కష్టంలోనేనండి, మిగతా టైంలో అంటే అవ్వదు. మిగతా టైంలో వాళ్ళు హ్యాపీగా ఉన్న టైంలో మనం ఏమీ పంచుకోలేమండి, కష్టంలో ఉన్నప్పుడే పంచుకోగలం. అయితే ఇంక వాళ్ళు వెళ్ళిపోయాక మా మరిది గారు వాళ్ళు ఇంక ప్రేయర్ చేసుకొని మేము భోంచేస్తున్నామండి. ఇంకా ఒక్కొక్కసారి అందరూ ఇలా కూర్చొని తినడానికి అవ్వదు, కానీ కుదిరినప్పుడు మటుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా కూర్చొని తింటే. ఏం దెబ్బలు తగిలేసేటి నీ కూతురికి?
ఆడేమో ఈడు ఆడు మొఖం మీద ఇలా గీసారు, ఇక్కడేమో మొఖం మీద ఇక్కడ గీత, ఈ కాలు దెబ్బ. ఇప్పుడు దెబ్బ తగిలితే ఏమో నాకు తెలియదు అంటారు ఆ పిల్ల.
మరి చిన్నపిల్లలకి దెబ్బలు తగిలితే తెలుస్తాయా?
మనం గమనించుకోవాలి కదా.
కూతురికి ముక్కు మీద ఘాట్లు పడ్డాయంటండి, అది చూసుకోలేదని అలా ఆవిడ మీద గొడవాడుతున్నాడు ప్రసాద్. ఆ దివ్య ఏమో వాళ్ళ మామ మీద సరదాగా గొడవాడుతుంది అనమాట. ఆ పిల్లకి ఎలా కనబడుతుంది అంటే చూసుకోవాలని చెప్తున్నాడు ఆయన. ఇంకా వీళ్ళండి 12 అయినా సరే పడుకోరండి. 12 ఒంటి గంట లైట్ ఆర్పేసే వరకు పడుకోరు. ఇంకా అలాగ ఆడుతూనే ఉంటారండి.
నువ్వు అని అమ్మని భయపెట్టు.
అమ్మమ్మ లేపు, పైకి లేపు.
వాడు ముద్దు ముద్దు చేష్టలు చాలా సరదాగా ఉంటున్నాయండి. ఇంక నన్నేమో పైకి లేపేస్తాడంట, నన్ను భయపించేస్తున్నాడు. వాళ్ళ తాత లేడండి, వాళ్ళ తాత ఉంటే వాళ్ళ తాతతో చాలా ఎంజాయ్గా ఆడతాడు. ఇంకా వాళ్ళ తాత పనికి వెళ్ళిపోయాడు కదా, అందుకని తాతతో ఆడుతున్నాడండి. పినియాస్ బాబు ఉంటే పినియాస్ బాబు ఈడు కొట్టుకుంటున్నారని పినిహాస్నేమో వాళ్ళ నానమ్మకి అప్పచెప్పేశారు తీసుకెళ్ళి. ఇదండి వీడియో. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి, బాయ్ అండి అందరికీ.